Welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చానండి. కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్న జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషమరాజుల బండలాడు ప్రదర్శన కార్యక్రమం నిర్వహించారండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగం ప్రదర్శించారండి. ఆ న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అండి మంగు రమాదేవి గారు, ఎర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. మంగు రమాదేవి గారండి, కొండల గారు, ఎర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. మంగు రమాదేవి గారండి, ఎర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. మళ్ళీ ఇటు తిప్పుతారానా? అటు తిప్పుతారా మళ్ళా? మంగు రమాదేవి గారండి, ఎర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. రాలేదు బ్రదర్,
కొద్దిగా వదిలే.
రాలేదు బ్రదర్.
దాన్ని ఆడ కడుక్కొని అన్న దీన్ని ఆడ కడుగుదాం కట్టేసి దాన్ని దీన్ని ఇటు
ఓకేలే,
అదేమంటారు పాపం. ఆగు బావా.
రాలేదండి ధను గారు. మంగు రమాదేవి గారు, ఎర్లపాడు గ్రామం, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి గిత్తలండి. న్యూ కేటగిరీ విభాగం గిత్తలండి. రాలేదండి. వచ్చాయండి బోయా విక్కీ గారు.
అన్నీ చెప్తా, అన్నీ చెప్తా.
తాళ్ళు ఇచ్చి దెంకి వెళ్తున్నావు దొంగ పడిపోయినట్టు.
ఆ స్వామి అట్లా వచ్చేది ఇంకా ఎక్కువ అది. మనం ఇంకంతకన్నా ఎక్స్పెక్ట్ చేయకూడదు ఆ స్వామి కాడ.
ఓకే ఫ్రెండ్స్, మరొక జత మీ ముందుకు వస్తానండి.
అంజన్ గోపయ్య, ఆహా, అది తీయాలా పసుపు.
అవి ఆ చివర పోతాడు.